ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన వీరికి ఏం జరగబోతుంది, అలాగే చంద్రగ్రహణం వల్ల వీరికి ఎలాంటి అదృష్టం దురదృష్టం రాబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ముందుగా సింహరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అలాగే చంద్రగ్రహణం తర్వాత వీరు ఎలా ఉంటారు అనే విషయాలు తెలుసుకుందాం. కుంభరాశి వారి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారికి గత కొన్ని సంవత్సరాల నుండి కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. వీరికి తమ కుటుంబం, కుటుంబ బాధ్యతలు చాలా ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం రాబోయే సమయం వచ్చింది. చంద్రగ్రహణం వల్ల వీరికి మనసు ప్రశాంతంగా ఉండదు. ఈ రాశి వారికి ఈ సమయంలో శని అనుగ్రహం ఉండదు కాబట్టి వీరికి కొంత ఇబ్బందులు తప్పవు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడుతారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తారు. కుంభరాశి వారికి కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. వీరికి ఎవరూ సపోర్ట్ లేకున్నా వీరి ధైర్యమే వీరికి సపోర్ట్గా ఉంటుంది. కుంభరాశి అంటే స్థిర రాశి. వీరికి చాలా ఓపిక ఉంటుంది. కోపం వస్తే అస్సలు తట్టుకోలేరు. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం నాలుగు పాదములు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తారు. ఈ రాశి వారి అధిపతి శనీశ్వరుడు. కుంభరాశి వారికి చంద్రగ్రహణం వల్ల కొంత అనుకూలంగా లేదు. మీకు అనుకూలంగా సమయం మారాలంటే ఈ రోజు నుండి ఆరు నెలల వరకు ప్రశాంతంగా ఉండండి. ఎలాంటి కోపతాపాలు లేకుండా మానసిక ప్రశాంతంగా ఉండండి. అలాగే ప్రతిరోజు ఉదయం సూర్యోదయం కాకముందు లేచి మీరు కాస్త వ్యాయామం లేదా యోగా చేయండి. దానివల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. చంద్రగ్రహణం వల్ల కుంభరాశి వారికి మానసిక ప్రశాంతత తగ్గుతుంది. బట్టి మనం రోజు ఉదయాన లేచి యోగా చేయడం వల్ల కాస్త మనసు కుదుట పడుతుంది. అలాగే కుంభరాశి వారు ఈ రోజు నుండి ప్రతిరోజు ఉదయం సూర్యోదయం కన్నా ముందు లేచి మీరు స్నానం చేసే నీటిలో కాస్త కల్లుప్పు వేసి స్నానం చేయండి. దానివల్ల మీకున్న నెగిటివ్ మొత్తం తొలగిపోతుంది. ప్రభావం చంద్రుడి పైన రావడం వల్ల మన కుంభరాశి వారికి చాలా దురదృష్టం వస్తుంది. ఉప్పుతో స్నానం చేయడం వల్ల కొన్ని దోషాలు తొలగిపోతాయి. స్నానం చేసిన తర్వాత తులసికి నీళ్లు పోసిన తర్వాత రెండు ఆకులు ప్రతిరోజు తీసుకోండి. దానివల్ల మీకున్న నెగిటివ్ అంతా తొలగిపోతుంది. విద్యార్థుల విషయానికి వస్తే ఈరోజు విద్యార్థులు అనాథలకు పుస్తకాలు పంచండి. దానివల్ల మీకు కాస్త అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి వారికి శనీశ్వరుడు అనుకూలంగా లేకపోవడం వల్ల ఈ రోజు నుండి శని అనుగ్రహం మీకు తక్కువగా ఉండడం వల్ల మీకు శని దోషాలు తొలగిపోవాలంటే చంద్రగ్రహణం తర్వాత మీరు శనివారం వరకు అయినా సరే నల్ల నువ్వులు లేదా మినపప్పు బ్రాహ్మణుడికి దానం చేయండి. దీనివల్ల మీకు శనిదోషం కొంత తగ్గవచ్చు. ఈ రాశివారు ప్రతిరోజు ఇంట్లో శుభ్రంగా ఉంచుకోండి. అనవసరమైన వస్తువులు తీసివేయండి. దానివల్ల కాస్త నెగిటివ్ తొలగిపోయి పాజిటివ్ వస్తుంది. ప్రతిరోజు పచ్చకర్పూరం హారతినివ్వండి. దానివల్ల ఇంట్లో మొత్తం పాజిటివ్ నిండుతుంది. కుంభరాశి వారికి ఈరోజు ముఖ్యమైన పనులు కాస్త ఆగిపోతాయి, ఆలస్యం అవుతాయి. దీని వలన మీకు మానసిక ఒత్తిడి కలుగుతుంది. ఈ రాశివారు ఈ రోజు నుండి తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. సరిగ్గా ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే ఈ రోజు నుండి వ్యాపారంలో కొత్త పరిచయాలు పెరుగుతాయి. దానివల్ల ఆర్థిక లాభాలు వస్తాయి. కానీ అది నెమ్మదిగా వస్తుంది. ఈ రంగంలో ఉన్నవారైనా వీరికి కాస్త ఆలస్యం అవుతుంది, కానీ నష్టం రాకుండా ఉంటుంది. కుటుంబంలో సోదరి సోదరులు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. రాశివారి ఇబ్బంది చూడలేక వారు ముందుకు వచ్చి ఆర్థిక సమస్య తొలగించడానికి ముందుకు వస్తారు. అలాగే ఉద్యోగంలో ఉన్నవారు కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూడకండి. ఉన్న ఉద్యోగంని కొనసాగించండి. సమయంలో మీకు కొత్త ఉద్యోగాలు దొరికే అవకాశం లేదు కాబట్టి ఉన్న ఉద్యోగంలోనే కొనసాగిస్తే మీకు బాగుంటుంది. మీ తోటి వారితో, సహోద్యోగులతో, వ్యాపారంలో వారితో ఓపిక కొద్దీ మాట్లాడండి. సహనం పాటించడం వల్ల మీకు ఎలాంటి నష్టాలు రాకుండా ఉంటుంది. వ్యాపారంలో ఏదైనా ఒప్పందం కుదుర్చుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. ఇప్పుడు కొత్త వ్యాపారాలు చేయాలనుకునేవారు ఆలస్యంగా ప్రారంభించండి. ఇప్పుడు మీ వ్యాపారం ముందుకు వెళ్ళదు కాబట్టి ఉన్న వ్యాపారాన్నే కొనసాగించండి. ఇక ముఖ్యంగా చూస్తే కుటుంబంలో చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ప్రశాంతంగా లేకపోవడం వల్ల మీ భాగస్వామితో కొన్ని ఇబ్బందులు వస్తాయి. చిన్న చిన్న గొడవలు రావచ్చు. అది ఎక్కడికో దారి తీస్తుంది. కాబట్టి మీరు ముందుగా సహనం పాటించడం వల్ల మీకు అన్నీ కుదుట పడతాయి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే మానసికంగా సరిగ్గా ఉండకపోవడం వల్ల వీరికి ఒత్తిడి కలుగుతుంది. రక్తం సంబంధించిన బీపీ, షుగర్లు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు కోపం తగ్గించుకోండి. అలాగే మీ స్నేహితులలో ఎవరు మీ మంచి కోసం కోరేవారు, ఎవరు మీ చెడు కోరేవారు అని అర్థం చేసుకొని వారికి దూరంగా ఉండండి. దానివల్ల ఎలాంటి నష్టాలు రాకుండా ఉంటాయి. అలాగే ఈరోజు వీరికి కొన్ని పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవచ్చు. దానివల్ల వీరికి సహనం కోల్పోతుంది. ఈ రాశివారు ఈరోజు మీ పని మీరు చేసుకుని ఇంటికి రావడంతో ఎలాంటి సమస్య ఉండదు. వేరే వారి గొడవలోకి వెళ్ళకండి. వేరొకరి పనిలో తలదూర్చకండి. దానివల్ల చాలా నష్టాలు వస్తాయి. పోలీస్ కేసు వరకు కూడా వెళ్ళవచ్చు. కాబట్టి ఈ రోజు నుండి మీరు మీ పని మీరు చూసుకొని వెళ్ళండి. ఈ రోజు నుండి మీరు అత్యవసర సమయంలోనే మీరు బయటకు వెళ్ళండి. మీ పని మీరు చూసుకొని వెళ్ళండి. కొత్త వ్యాపారాలకు బాధ్యత తీసుకోకండి. ఎందుకంటే నష్టాలు వచ్చే అవకాశం ఉంది. ఉన్న వ్యాపారాన్ని కొనసాగించడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఈ రోజున మీరు కొత్త నిర్ణయాలు తీసుకోకండి. భాగస్వామితో ఎలాంటి గొడవ లేకుండా సహనంతో మాట్లాడండి. గతంలో మీ భాగస్వామితో ఏదైనా చిన్న గొడవలు ఉన్నట్లయితే ఇప్పుడు దాన్ని పరిష్కరించుకొని సహనంతో మాట్లాడండి. దానివల్ల మీ సమస్య పరిష్కరించబడుతుంది. భవిష్యత్తులో వ్యాపారం చేయాలనుకునేవారు ఇప్పుడు దాని గురించి డిస్కషన్ చేసుకోవచ్చు. కానీ ఆలోచనలు, ప్రణాళికలు మాత్రమే వేసుకోండి. వ్యాపారం ఇప్పుడు మొదలు పెట్టకండి. నిరుద్యోగులకు కొన్ని రోజులు అవకాశాలు రాకపోవచ్చు. కానీ నిరాశ పడకండి. ఈ ఆరు నెలలు మీరు మానసికంగా ప్రశాంతంగా ఉండండి. ఏది జరిగినా మన కోసమే అనుకోండి.